ఎవరైతే మా టీచర్లు వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ Happy Teachers Day miss.
ఇచ్చాక
Teachers
బాగా నిలబడు, నేను చెప్తాను. Happy teachers day.
Happy Teachers Day.
ఇచ్చాక ఇచ్చాక
ఇటు చూపి.
ఏ చెప్పింది ఏంటిది అది? ఫ్లవర్స్ రా. ఎలా టీచర్ డే కాదు చెప్పు, ఇట్లా చూసి చెప్పు. అది ఇచ్చి హ్యాపీ టీచర్ డే అని చెప్పాలి. ఏమేమి తీసుకొచ్చి ఏదే?
ఈ రెండు ఒకటి చిన్న ఈ పది రూపాయలు. సన్నీకి బదులు ఒకటి కొనినాం. బట్టలు స్నాక్స్ తెచ్చుకున్నాం, బిస్కెట్లు.
ఏ ఏ
అయ్యే
స్నాక్సా?
అవి తెచ్చుకుని ఇదిగో ఐదు ఐదు చాక్లెట్ తెచ్చుకున్నాం.
ఎలా అని చెప్పు సోను.
Happy Teachers Day.
అది చెప్పి ఫ్లవర్ అది ఇచ్చి ఏమని చెప్పాలా?
ఆడించురా తీసుకో, ఎందుకు ఆడుకోను.
Happy Teachers Day miss అనాల.
అది ఇచ్చా? ఎన్ని గంటలకు వదులుతారు school?
Eleven thirty
One thirty.
Eleven thirty కాదు, ట్వెల్వ్.
ట్వెల్వ్ లేకమా
లెవెన్ థర్టీకే మీకు తెలుసు అసలు.
అమ్మా
పో మరి లెవెన్
నీళ్ళు కూడా నాకు చెప్పలే, కానీ నేను బూట్లు వేసుకున్నాను.
సో ఇవాళ Teachers day అండి. మా పిల్లలు అయితే ఇంకా ఇవాళ స్నాక్స్, వాటర్ బాటిల్, ఈ ఫ్లవర్ ఫ్లవర్స్ అయితే తీసుకుపోయి మిస్ కార్డ్ ఇచ్చి వాళ్ళు
నీకు ట్వంటీ రూపీస్, నాకు పది రూపాయలు.
హాఫ్ డే వరకు స్కూల్ ఉంటుందంట, పన్నెండు గంటల దాకా.
రేపు హాఫ్ డే మిస్ అదే చెప్పింది, ఇంకేం చెప్పింది? హాఫ్ డే స్కూల్ అనింది, ఇంకంతే కదా.
హాఫ్ డే స్కూల్ అని చెప్పిందా?
అయిందారా?
ఏంది ఈ చాక్లెట్లు? ఇవి చింతపండు చాక్లెట్లా?
చింతపండు.
ఏదో ఒకటి రా చూద్దాం అట్టుంటుంది. సో ఈ చాక్లెట్లు చూడండి, ఈ చాక్లెట్లు అయితే ఐదు ఐదు తీసుకున్నారు.
శశి నువ్వు నాలుగు తీసుకురావు. శశి నువ్వు నాలుగు తీసుకో. సరే సన్నీకి
ఓ చాక్లెట్ లోపల ఇట్టుంది,
తిన బాగా.
తింటుంటే పులుపుగా ఉంటుందంట. ఇదండి, తర్వాత తిందాం.
ఎనిమిది నలభై టైం.
ఎనిమిది నలభై. మళ్ళీ ఎనిమిదిన్నరకే పోవాలని తెల్లారుజామున లేచిండ్రు. వాడు ఇంకా రెడీ అవుతూనే ఉండు.
మనం పొద్దున్నే లేచి ఎందుకు మళ్ళీ పట్టుకోబెట్టినావా?
ఐదు ముక్కలకా లేచి రెడీ అవుతుండు.
ఐదు మొక్కలు కదా, ఆరు మొక్కలు.
ఆరు ముక్కలు ఎందుకయ్యా? అవ్వ నాటు వానిచ్చు కదా నువ్వు లేచింది.
అప్పుడే త్వరగా రెడీ అవ్వచ్చని.
అవ్వకు Teachers day ఎందుకు? అవ్వ టీచరా?
కానీ చెప్పద్దా?
అవ్వకు Teachers day అని చెబుదాం అనుకున్నాక అవ్వ కనిపించలేదంట. ఇత్తి అక్కకి చెప్పకూడదా? చెప్పమన్నే
అది
ఎట్లా వీడియోలో చెప్దురా, నారా చూస్తుందిరా. ఇత్తి అక్క Teachers day అని, Happy Teachers Day అని. సిద్ధి అక్క చెప్పా, నేను కాదు అడిగేది. ఇత్తి అక్క బాగా నిలబడు, నేను చెప్తాను.
పాపా
Happy Teachers Day ఇత్తి అక్క, సిద్ధి అక్క.
ఇటు చూపి. ఎవరైతే మా టీచర్లు వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ happy teachers day miss
miss.
Miss అంటే
సరేలే, మా సోను తరపున మా తరపున అందరికీ Happy Teachers Day.
ఇవో
మా మా ఫ్యామిలీలో కూడా ఇద్దరైతే టీచర్లు ఉన్నారనమాట. మా మేనత్త కూతురు టీచరే, ఇంకా మా అక్క కూతురు ప్రైవేట్లో అయితే టీచర్ అనమాట. వాళ్ళకి కూడా main happy teachers day.
చూస్తే చెప్పండి.
నాకు చెప్పండి రా ఒకళ్ళన్నా.
Good morning sir.
ఏంది గంటలు గంటలు రెడీ అవుతున్నా మంతన?
పట్టుకొచ్చామా?
నీదే లేటు, వాళ్ళు ఎప్పుడో రెడీ అయ్యిండ్రు ఆ మంతన.
నాకు
ఇంకా బూట్లు ఎత్తండో నెత్తి దువ్వినవా?
నేను నేను ఎప్పుడు గొడ్డలలో
ఏది ఫ్లవర్ తీసుకొని రా ఇంకా. చెప్పురా ఇంకా ఏంది ఎలా ఆ చీపి ఫ్లవర్ చీపి.
నువ్వే బాబా, నువ్వు రా.
సో ఇదేనండి నేను తీసుకున్న మల్లికా అంగడి. ఇక్కడ కిరాణా, అక్కడ కిరాణా షాప్ అంటారు. నా బాగా వీడియోలో పోర్రా పోలామా వేనా అసలు పోటమా? நல்லதா இருக்குது, சூப்பரா இருக்குது பாருங்க.
ஏய் போடாத.
போடலப்பா. ஆ
குடு போடா.
காசு வாங்கிக்கோ, நல்லா கரெக்டாக வாங்கிக்கோ.
அப்படியே ஏமாந்துருவாரு. கரெக்டாக வாங்கிக்க.
இல்லை இல்லை, பார்க்குறாங்க இப்படி எதனா செஞ்சிச்சான்னு.
సో గాయస్ వచ్చేసి నేను మైదా పిండి అరకిలో చిన్న ప్యాకెట్, ఇది ఒక శనగల ప్యాకెట్ అయితే తీసుకున్నా. సో ఇప్పుడు అయితే మనకి బజ్జీలా ఏదో చేస్తుందంట. సో మనం ఇంటికి వెళ్ళినాక చూద్దాం. మా కాడ ఓనర్ అనమాట అన్నచ్చి, మా మాకు ఎప్పుడు ఎక్కడ అనమాట
அந்த முந்திரி எவ்வளோ?
முப்பது ரூபா.
తీసుకునేది.
அவ்வளோதானா?
అవే కావాలన్నా ఎవరు వచ్చి పారా
முப்பத்தாறு ஐம்பத்தாறு எழுவத்தொன்று எண்பத்தி மூணு எழுவத் எண்பத்தி மூணு ரூபா.
ఎనభై మూడు రూపాయలు ఇచ్చా? సరే
எனக்கு கால் கிலோ தக்காளி கொடு.
என்ன செய்ய போகிறீங்க?
ఏదనా
என்ன பண்ண போகிறீங்க?
ஏதோ பசங்களை ஸ்கூலுக்கு போயிட்டாங்களா, அரை நாள் வரும் ஏதோ பண்ணுறாங்க. எல்லாமே போட்டாச்சா பைலா?
ஆ, மைதா மாவு ரெண்டு பாக்கெட்டு, தயிர் ஒன்று, பன்னு ஒன்று, உடச்சக்கடலை நூறு, மொத்தம் எண்பத்தி மூணு ரூபா.
ஆ ஆ சரி சரி சரி, நம்ம சேனல்ని சப்ஸ்கிரைப் பண்ண சொல்லுங்க.
Okay, subscribe.
Ah, Bujji from Chennai Ah channel subscribe பண்ணுங்க.
Bujji from Chennai. ஓகே, Bujji from Chennai subscribe பண்ணுங்கள், லைக் பண்ணுங்கள், ஷேர் பண்ணுங்கள்.
சொல்லு, லைக் பண்ணுங்க, షేర్ பண்ணுங்க. Okay bye, thank యూనా.
Okay, bye, thank you.
So guys ఇప్పుడు వచ్చేసి నేను ఇంకా తీసుకొని అయితే ఇంకా బండిలు అయితే నేను ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. ఇదే మన బండి, ఇంకా తీసుకొని మనం ఆన్ చేసుకొని అయితే వెళ్ళిపోదాం. సరే అలా బా, ఓకే బాయ్. సో రేపుకా ఏం చేస్తుందో చూద్దాం. ఇప్పుడైతే మనం బజార్ అంగడికి పోయి వచ్చాను. ఏం చేస్తున్నావా? ఇగో నేను చెప్పి నీకు తెచ్చిన పిల్లలు వచ్చేలాక గబగబా చేసేయి.
అదే ఇంక పొద్దున్న అట్నే పోయిండ్రు. ఎప్పుడైనా లంచ్ చేసుకొని పోతారు కాబట్టి పొద్దున్నే పొద్దున్నే తిను.
అది నాకు తెచ్చుకున్నది, నువ్వు సగం తీసుకో, నాకు ఇది బాగుంటుంది.
నాకొద్దు, నాకు నాకు తినబుద్ధి కాదు. కానీ ఇది
ఏం చేస్తాను, పప్పు ఏదో రుబ్బుతున్నట్టును.
పప్పు జబ్బు చేద్దామని ఒక బియ్యం కడిగితే
సో పప్పు రుబ్బుతుంది. పిల్లలు స్కూల్ కాడ వదిలిపెట్టి వచ్చాం కదా, టీచర్ డే కాబట్టి హాఫ్ డేలో వదిలిపెడతారు.
అబ్బాయి వచ్చేస్తాను. ఎంత ఇది?
అదేమో మొత్తం ఇప్పుడు అంతా నీకు తెలుసా, ఎనభై మూడు రూపాయలని.
పదహైదు రూపాయలు. పొద్దున ఒక పెరుగు తెచ్చును, అది అయిపోయింది.
ఈ పెరుగు బాగుంది అసలు పొద్దున,
ఒక్కరు ఒక్కరామి ఇది.
పెరుగు బాగుంది.
అందుకని సరే పెరుగుతో అయితే చేస్తే బాగుంది. పెరుగుతోనే పునుగులు చట్నీ చేద్దామని పిల్లలకి.
ఈ బ్రెడ్ జామ్ అయితే బాగుంటుంది తింటే తినేదానికి. చూడండి కనిపిస్తుందా?
చిన్నపిల్లలు కూడా తినరు, అటు తింటుంటారు ఏమన్నా కనిపిస్తే బాగా.
బ్రెడ్ జామ్ మనకు బాగుంది. అదే
చిన్నపిల్లలు కూడా తినరు, అవన్నీ ఉంటే తినేదానికి బాగా తింటూ అంటున్నాను.
తినేదానికి చిన్నపిల్లలు పెద్ద పిల్లలు ఏముంది, ఎవరైనా తింటారు, ఉండాలి కానీ.
సరే బాయ్ అండి.
చట్నీ పట్టి పెడితే బోండాలు వేసుకోవచ్చు.
ఏమేమి వేసినావు దాంట్లో?
పుదీనా, తెల్లబాయి, ఎర్రగడ్డ, అల్లము, పచ్చిమిరపకాయ, శనగలు, ఉప్పు, అంతే. పప్పు తెరులుతుంది,
సో ఇక్కడ వచ్చి పప్పు తెరులుతుంది. ఇక్కడ వచ్చి చట్నీ రెడీ చేసింది రిప్కా. ఇంకా తాలింపు పెట్టదు తర్వాత.
తాలింపు పెట్టాలి.
తప్పు సరిపోయిందా?
అలా
సాల్ట్ వేయాలనా?
అల్లము, తెల్లబాయి, చింతపండు, పుదీనా, ఎర్రగడ్డ, సాల్ట్, ఉప్పు, పచ్చిమిరపకాయ, శనగలు వేసి చట్నీ అయితే చేస్తాను.
బాగుంటుందా?
బాగుంటుందా అంటాను. ఏంది ఆఫ్ చేయాలి, చిన్న
ఆఫ్ చేసినావా? సరే, స్కూల్కి టైం అయింది,
పిండి కలుపుకుంటా అంతలోకి.
పిండి కలుపుకుంటా ఉంటా, నేను పోయి తీసుకొని వస్తాక. సరే.
ఓకేనండి, ఇప్పుడైతే ఇంకా బుజ్జి అయితే పిల్లల్ని తీసుకొని రావటానికి అయితే స్కూల్ కాడికి అయితే వెళ్ళిండు అనమాట. ఇప్పుడైతే నేను పునుగులకి అయితే పిండి అయితే కలుపుకుంటాను. చట్నీ రెడీ చేసి పెట్టిన, ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయింది. పప్పు పువ్వు అయితే మా ఇంట్లో ఈరోజు పప్పు అన్నం అయితే చేస్తున్నా. ఇంకా పిల్లలు పొద్దున్న అయితే స్కూల్కి పోయేటప్పుడు ఇంకా అట్నే పోయిండ్రు కదా, అంటే మధ్యాహ్నము లంచ్ ఎత్తుకొని పోతే పొద్దుటీడే ఏం తినకుండా పోతారు. ఈ రోజు కూడా అట్నే పోయిండ్రు. ఇంకా తొందరగా వచ్చేస్తారు కాబట్టి ఇంకా వచ్చాక ఏదన్నా చేద్దాం అనుకుంటే పునుగులు అయితే చేస్తున్నా. అంటే మెయిన్ పెరుగు మైదా పిండి వేసుకుంటే పునుగులు అయితే బాగుంటాయి అన్నమాట. నాకు తెలిసినట్టయితే నేను చేస్తాను. నేను ఎప్పుడైనా చేసినా కూడా ఇంట్లో మామూలుగా ఎప్పుడన్నా తెచ్చినా కూడా ఒక కాలు కిలో పిండి అయితే తెచ్చుకొని పునుగులు అయితే చేసుకుంటాం అనమాట. ఇంకా ఈరోజు ఇంకొంచెం ఎక్కువే చేసుకోవచ్చు అని చెప్పి చేస్తున్నా. కొద్దిగా సాల్ట్, ఉప్పు కూడా టేస్ట్కి. ఇప్పుడు ఇదంతా కొంచెం బాగా కలుపుకుందాము.
అంటే పొద్దున ఒక పెరుగు ప్యాకెట్ తెచ్చుకొని అందరం అయితే పెరుగుతో తిన్నామన్నమాట. నేను మా మామ బుజ్జి అయితే పెరుగుతో తిన్నాము. పిల్లలు అయితే అట్నే పోయిండ్రు అనమాట స్కూల్కి. ఇంకా పెరుగు అయిపోయింది, కొంచెమే ఉన్నది. మళ్ళీ తెమ్మని చెప్పిన, పెరుగు తెమ్మంటే ఇంక ఇది తీసుకొచ్చి, అంటే అంగడికి పాడు రేట్లు తెలీదు, అందుకని చెప్పి ఇప్పుడు పంపించాక తెచ్చి ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు అయినాయి, తొంభై రూపాయలు అయినాయి అంటున్నారు. ఇంక పిండి అయితే బాగా కలుపుకున్నాను కదా, ఒకసారి చూడండి. నేనైతే పిండి అయితే బాగా కలుపుకున్నాను అనమాట. ఇది మనమైతే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కానీ కొంచెం నాననిచ్చినట్టయితే బోండాలు మనకి కొంచెం బాగా ఉంటాయి అన్నమాట. ఎమ్మిటే చేసుకున్నా కూడా అంత బాగుండదు. ఒక ఐదు పది నిమిషాల కంటే ఎక్కువ కూడా వద్దులే, తిని అప్పుడే తినాలనుకుంటున్నాం కదా. లేదు లేదు నేను కలిపి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ గంట కానీ టైం ఉన్నట్టయితే నేను వచ్చి ఎలా పాలు లేకు ఎలా పాలు లేకుండా అయితే ఇంక పునుగులు అయితే చేస్తున్నా. ఎందుకంటే పిల్లలు వచ్చే టైం అయింది కాబట్టి ఎప్పుడైనా తినొచ్చు కదా అన్నట్టు చేస్తున్నా నేనైతే. ఇంకొక పది నిమిషాలు అయితే వెయిట్ చేసి అయితే నేను పునుగులు అయితే వేస్తాను. చట్నీ రెడీ అయిపోయింది అనమాట. వీళ్ళు ఇంకా రాలేదు, టైం కూడా పన్నెండు అయిపోయింది, ఇంకా వచ్చేస్తారేమో. అందుకే కొంచెంసేపు అట నాన్నిచ్చి పిల్లలు వచ్చినాక అయితే ఎమ్మిట చేసేస్తే వేడి వేడిగా అయితే తింటారు. మా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చిండ్రు అనమాట. వాళ్ళే వీడియో నేను ఆఫ్ చేశాను, ఇంకా కిచెన్లో పని ఉన్నదని చెప్పి ఆఫ్ చేశాను. వాళ్ళే స్కూల్ నుంచి వచ్చి అయితే
ఇంగ్లీష్ డే కదా,
Teachers day ఏం చేసిండ్రు మిస్ వాళ్ళు?
Teacher day. అమ్మా, తెలుగు తెలుగు పాటలు కూడా వచ్చిందమ్మా. తెలుగు పాటలు
ఏంద్రా తెలుగు పాటలకు కూడా వేసిండ్రా?
తెలుగు పాటలు వచ్చినాయి.
ఎట్ట వేసింది శశి మీ మిస్?
అదిగో కొద్ది మడత పెట్టేది, మా కొద్ది మడత పెట్టి.
ఒక్క దిక్కున నిలబడండి రే, జరిగానికి బో.
అవునమ్మా, ఆ పాట వేసి ఆ పాట వేసిండు.
ఇంక అట్ట ఎట్ట వేసిండ్రు? ఎట్టా?
అమ్మా బాగుంది. అయితే లాస్ట్ లో సచిన్ సార్ కూడా వచ్చి డాన్స్ వేసిండ్రు. భలే ఉంది అయితే లాస్ట్ గా భలే గడిచింది ఈరోజు. ఒక్కొక్క ప్లేస్.
ఏ సాక్షి
ఎంతవరకు వచ్చింది?
ఇప్పుడే చెయ్యాలా? వాళ్ళు వచ్చి కలిపి పెట్టిన చట్నీ తాలింపేసి అయిపోయింది అయిపోయింది నూనె కాగుతుంది, ఇంకా బాండాలు అయిపోయినాయి.
ఇప్పుడే చేయాలి. కలిపి పెట్టుకున్నావా? అయితే చట్నీ కూడా తాలింపు వేసేసిపోయింది. సరే, ఏడాది కింద కాలుతుంది.
కుక్కర్ భూ పెట్టి
ఏ మరి ఏంటి పునుగులమ్మ పునుగులు.
పునుగులు
బాబు బొంగుతానే, అరే బాండాల్లాగా బొంగుతానే. సో పునుగులు అయితే అయిపోయినాయండి. ఇంకా చూడండి అయితే మనం అయితే పక్కన తీసి పెట్టుకుందాం మళ్ళా. సో గైస్ పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా తీసేసి మనం పక్కన పెట్టేసుకొని ఇంకా మళ్ళీ అయితే వాయి అయితే వేసుకుందాం. చూడండి ఎంత వచ్చినాయో, కలర్ఫుల్గా అవుతుంది అయితే ఉన్నాయి. ఓ ఏం చేస్తున్నావురా? ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ తీసి ఏం చేస్తున్నావురా? అబ్బా ఎన్ని బాండాలు తయారైనాయి. పునుగులు పునుగులు లాస్ట్ అన్న అయిపోయినాయా?
అయిపోయింది.
సో ఇంకా లాస్ట్ వాయి కూడా అయిపోయి వచ్చింది. ఇంకా మనం రెడీ అయిపోయినాయి. చట్నీ కూడా రెడీగా ఉంది.
వేడి వేడి పునుగులు రెడీ అయిపోయాయి.
నువ్వు మెల్ల అందరా తగిలించుకొని
వాటర్
వాటర్ బాటిల్ కాలుతున్నాయంట.
చికెన్.
ఎలా
ఏందే
పిల్లలు నోరు తెమ్మన్నారు
నాకు అది చాలు.
దానికి
ఆడబెట్టాలా? అది వచ్చి నాకండి.
ఏ
ఆ తర్వాత వచ్చేసి ఇంకా వాళ్ళకి అయితే ఉన్నాయి. ఇదేమో ఇంకా కుర్చీలో కూర్చొని ఉండు.
సరా
రే లేరా కింద కూర్చో ఆ పక్క. ఎట్టున్నాయి?
Super super
super. ఎట్టున్నాయిరా? బాగానే ఉన్నాయా?
సూపర్ కదా.
సూపర్గా ఉన్నాయి,
ఎట్టున్నాయి?
బాగానే.
ఎట్టున్నాయిరా?
ఎట్లనేరా?
బాగుంది.
బాగానే. ఇంకా సో ఇప్పుడు నేను వచ్చేసి ఇంకా తినాలి. ఇంకా రిప్కా అయితే టేస్ట్ అయితే చెప్పింది, బాగున్నాయి. ఇది బాగా వస్తాయిలే, బాగుంటాయి తింటుంటే.
బాగా వచ్చింది, సూపర్.
సో ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
బాయ్.
మా వీడియో కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే చిన్న లైక్ అయితే చేయండి, సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాం. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
Bye bye.
Bye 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 bye.
Bye bye.